Mangalagiri Sri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో గుంటూరుకు చెందిన భక్తుడు భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు.
మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రతినిత్యం కూడా ఈ యొక్క వేసవి తాపసంలో ఉన్నటువంటి దాని నుండి కూడా ఈ యొక్క ప్రకృతి రూపంలో వచ్చేటువంటి ఈ యొక్క వేడికి తట్టుకునే విధంగా మనకి అధిక దావాద్రి జరుగుతూ ఉంటుంది. వాటి నుండి భక్తులందరికీ కూడా కొద్ది దావాద్రి తీర్చడానికై ఈ యొక్క వేసవి తాపసం నుండి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క శరీరం కూడా చల్లగా ఉండాలని మనకి ప్రకృతిలో ఏర్పడినటువంటి ఆ యొక్క పాల నుండి ఏర్పడిన పెరుగును తయారు చేసి దాన్ని చిలికిన తర్వాత మజ్జిగ ఏర్పడుతుంది. అది ప్రకృతిలో మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప అవకాశం. అటువంటి ఈ మజ్జిగని గుంటూరు వాస్తవ్యులు ఈ భక్తులందరికీ కూడా ప్రతిరోజు ఉదయం పూట ఆ మజ్జిగ ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క మంగళాద్రి క్షేత్రంలో వాళ్ళు ముందుకు వచ్చి మా యొక్క కార్యనిర్వాహక గారికి వాళ్ళకి తెలియపరిచి వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు గుంటూరు వాస్తవ్యులు ఈ మజ్జిగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
దుగ్గిరాల శ్రీ సద్గురు శుభవేదిక వద్ద ఈ నెల ఇరవై ఐదు నుంచి విద్యార్థులకు భగవద్గీత పారాయణంపై శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వేసవి సెలవులు ముగిసే వరకు విద్యార్థులకు ఈ శిక్షణను కొనసాగించనున్నారు. దీనిలో భాగంగా రెండవ రోజు శనివారం భగవద్గీత పారాయణం నేర్చుకునే పిల్లలు సగ్గుబియ్యం, రాగి జావను పంపిణీ చేశారు. తొలి రోజున విఘ్న వినాయకుని దీపారాధన అనంతరం కృష్ణ భగవానుడికి ప్రత్యేక పూజలు కార్యక్రమాలు జరిపారు. ఈ సందర్భంగా జాగృతి భారత ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్, మహిళా నాయకురాలు జంపాల కుసుమకుమారి మాట్లాడారు.
ఉచిత భగవద్గీత పారాయణ క్లాసులు నిర్వహించడం జరుగుతున్నది. ఈ సమ్మర్ సెలవులు ఇరవై ఐదో తారీఖు నుంచి సమ్మర్ సెలవులు అయిపోయే వరకు పిల్లలకు ఉచితంగా భగవద్గీత కార్యక్రమము మరియు యోగా శిక్షణలు ఉచితంగా ఇవ్వబడుతున్నది. పిల్లల్లోని జ్ఞానాన్ని పెంచుటకు, విజ్ఞానాన్ని మెరుగుపరచుటకు ఈ కార్యక్రమం చాలా దోహదపడుతున్నది. కావున ఈ అవకాశాన్ని పిల్లలు పెద్దలు అందరూ వినియోగించుకొని ఈ గీతా పారాయణంలో పాల్గొని ఆనందం పొందగలరని కోరుచున్నాము. అలాగే మన విమలానంద ఆశ్రమం నందు శ్రీ రామచంద్ర మిషన్ వారు ఆదివారము గురువారం సాయంత్రం ధ్యాన యోగా కార్యక్రమం చేయుచున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఆత్మశుద్ధిని చేసుకోవాల్సిందిగా కోరటమైనది. ఇట్లు శ్రీ విమలానంద శుభవేదిక దుగ్గిరాల.
పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా వస్తున్నారు. దానికి మేమెంతో సంతోషిస్తున్నాం. ఇప్పటి జనరేషను వాతావరణం ఏమీ బాగుండలేదు. చాలా దుర్వ్యసనాలకి, మరి పోకిరీతనానికి, స్త్రీల మీద అత్యాచారాలు చేయటానికి, మరి దోపిడీలు చేయటానికి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. మాకు చేతనైనంత వరకు పిల్లల్ని చిన్నతనం నుంచి కూడా సరైనటువంటి బాధ్యత తీసుకుని అటు తల్లిదండ్రులు ఇటు సమాజము ముందుకు వస్తే కానీ ఈ సమస్య తీరదు. కేవలం తల్లిదండ్రులే కాకుండా మరి ఇటువంటి సంస్థలు కూడా ముందుకు వచ్చి వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కానీ పోకిరితనాన్ని కానీ మరి వాటిని మాన్పి పిల్లల్ని అయినా మనం సరిగా పెంచి వాళ్ళని మంచి పౌరులుగా ఏర్పాటు చేయాలన్నదే మా కోరిక. మా వంతు కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. గ్రామస్తులు, స్త్రీలు, పురుషులు కూడా అంతా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇంకా ఇంకా కార్యక్రమాలు చేసుకుని మన పిల్లల్ని మనం రక్షించుకుందాం అన్నటువంటి ఉద్దేశం మాకు ఉంది. దానికి అందరూ సహక సహకరించాలని కోరుతున్నాము.